విశాఖకు చెందిన బాల గాయకుడు దొంతం శెట్టి ధీరజ్ సంపూర్ణ వందే మాతర గీతాన్ని 77 సార్లు 5 గంటల పాటు నిర్విరామంగా ఆలపించిన భారత్ టాలెంట్ బుక్స్ ఆఫ్ రికార్డులో స్థానం సాధించాడు. పాడుతా తీయగా సూపర్ సింగర్ కాంటెస్ట్ విజేతగా నిలిచిన ధీరజ్ తాజాగా ఈ రికార్డు నెలకొల్పారు. సందర్భంగా విశాఖపట్నం శంకరమఠం రోడ్లో ఉన్న వి డెంటల్ హాస్పిటల్ ప్రాంగణంలో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న doctor Nandavada Kiran Bharat talent of book the record ధృవపత్రాన్ని ధీరజ్కి అందజేసి సత్కరించారు. సందర్భంగా ధీరజ్ మాట్లాడుతూ పాఠశాలలో వందే మాతర గీతాన్ని సరైన రీతిలో సంపూర్ణంగా ఆలపించడం విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నారని ధీరజ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో జూనియర్ ఛాంబర్ ఆఫ్ ఇంటర్నేషనల్ ప్రతినిధి సబ్బవరపు రాజశేఖర్, నాట్యాచార్య కె వెంకట్, డాక్టర్ ఈ విద్య, అమ్మ బ్లడ్ బ్యాంకు అధినేత దాసరి శివగుప్తా, వాసవి క్లబ్ ప్రతినిధి K Anil Kumar, V health care chief manager CH Krishna, K Ramya, K Sujatha, K Mary, K Tulasi, K Rajeshwari, G Prashanti తదితరులు పాల్గొని ధీరజ్ని సత్కరించారు.
ఈ ప్రోగ్రామ్ అంతా చేయడానికి వైజాగ్ నుంచి నర్సీపట్నం వచ్చి.
జారిపోకుండా ప్రసాద్ ప్రసాద్.
ఇది మామూలు.
వందే మాతరం. ముందుగా నేను ఒక స్కూల్కి వెళ్ళినప్పుడు నాకు వాళ్ళు వందే మాతరం సరిగ్గా పాడలేదు. అప్పుడు నాకు అనిపించింది, అంటే వందే మాతరం తెలిసిన ప్రతి ఒక్కరికి బాధ వేస్తుంది, ఓ అయ్యో వాళ్ళు ఎందుకు అలా పాడారు. సో నాకు అలాగే బాధ కలిగింది. దాని తర్వాత నేను చాలా స్కూల్స్కి వెళ్ళి నేర్పించడం జరిగింది వందే మాతరాన్ని. 40 స్కూల్కి ఇప్పటి వరకు కంప్లీట్ అయ్యాయి. 40 స్కూల్కి వెళ్ళి పూర్తి వందే మాతరం, సంపూర్ణ వందే మాతరాన్ని నేను నేర్పించడం జరిగింది. వందే మాతరం, వందే అంటే వందనం, మాతరం అంటే అమ్మ అని అర్థం, ఇందులో మాత్రం భారతమాత అని అర్థం. దీన్ని బంకిం చంద్ర చటర్జీ గారు 1870లోని రాయడం జరిగింది. దీన్ని ఆనందమఠ్ అనే ఒక నవల కోసం, బెంగాలీ నవల కోసం రాయడం జరిగింది. దీన్ని రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఎన్నో వేదికలపై పాడడంతో ఇది బాగా ప్రసిద్ధి చెందింది. అలా చాలామంది భారతీయులు వందే మాతరాన్ని పాడటం మొదలుపెట్టారు. జాతిపిత మహాత్మా గాంధీ గారు వందే మాతరం అనే నినాదంతో మనకి స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టారు. అలా ఎన్నో ఉద్యమాలు, ఇంకా 1907లో వచ్చిన మన భారత జెండాపై కూడా మధ్య భాగంలో వందే మాతరం అనేది ఉంది. అంటే వందే మాతరం ఎంత ముఖ్యమైనదో మనకు అర్థమవుతుంది. అలాంటి వందే మాతరాన్ని సంపూర్ణంగా నేర్చుకోవాల్సిన బాధ్యత ప్రతి భారతీయులకే ఉంది. అందుకే నేను ఇప్పటికొచ్చి 40 స్కూళ్ళకి వెళ్ళి నేర్పించాను. వాళ్ళకు ఒక అవగాహన రావాలని నేను ఈ 77 సార్లు పాడడం జరిగింది. దానికి మెచ్చి Bharat talents book of world records వాళ్ళు నాకు సర్టిఫికెట్ అందజేశారు. వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఒక 14 ఏళ్ల బాలుడు ఇంత పెద్ద ఒక నేషనల్ ఇనిషియేటివ్ తీసుకుని పెద్దవాళ్ళందరికీ సిగ్గొచ్చేలా వందే మాతరాన్ని 77 సార్లు అది రిసైట్ చేసి ఇలాంటి అవార్డు, భారత్ టాలెంట్స్ అవార్డు తీసుకోవడం అనేది అస్సలు మామూలు మాటే కాదు. ఎవరు ఆ వందే మాతరాన్ని రాశారు, ఎవరు పాపులరైజ్ చేశారు, హిస్టరీ అంతా చెప్పుకొస్తున్నాడు పిల్లాడు. ఈయన వందే మాతరం అర్థం చెప్తూ 40 స్కూళ్ళల్లోకి వెళ్ళి వాళ్ళకి వందే మాతరం దాని what is the importance.
అందరికీ నమస్కారం అండి. వందే మాతరం భారతదేశ స్వాతంత్రోద్యమ కాలంలో బ్రిటిష్ వారి గుండెల్లో దడ పుట్టించిన గీతం ఇది. యావత్ భారత జాతిని ఏకదాటిపై నడిపించిన రాగం. పండితులతో పాటు పామరులను సైతం జాతీయ స్ఫూర్తి నింపిన గేయం వందే మాతరం. ఇది గేయం మాత్రమే కాదు, ఒక ఆయుధం. అటువంటి స్ఫూర్తినిచ్చిన వందే మాతర గీతాన్ని, సంపూర్ణ వందే మాతర గీతాన్ని నిర్విరామంగా 77 సార్లు ఆలపించి ప్రపంచ record Bharat talent book of records సృష్టించిన ఈనాడు పాడుతా తీయగా మా టీవీ సూపర్ సింగర్స్ విజేత చిరంజీవి దొంతంశెట్టి ధీరజ్కి అభినందన సభ కార్యక్రమం ఈనాడు వీడెంటల్ హాస్పిటల్ వేదిక కావటం అందరికీ ఆనందదాయకం. ఆనాటి స్ఫూర్తిని రాబోయే 77వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా యావత్ భారతదేశాన్ని మళ్ళీ తిరిగి నింపాలని వందే మాతర గేయాన్ని, సంపూర్ణ వందే మాతర గేయాన్ని నిర్విరామంగా 5 గంటల పాటు 77 సార్లు ఆలపించి ఈ రికార్డు సృష్టించారు. ఈరోజు ధీరజ్కి డాక్టర్ కిరణ్ గారు ఆ అవార్డును ప్రదానం చేయడం జరిగింది.